రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో mangalagiri పశు వైద్యశాలకు వివిధ పునరుద్ధరణ పనులు జరిగాయి. వివరాలు ఇలా ఉన్నాయి. mangalagiri రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో సుమారు 3 లక్షల రూపాయలతో మరమ్మతులు జరిగాయి. mangalagiri ప్రాంతీయ పశు వైద్యశాలను డీజీఈ డాక్టర్ రాంప్రసాద్, గుంటూరు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ఓ నరసింహారావుతో కలిసి శనివారం సాయంత్రం ఈ పునరుద్ధరణ అభివృద్ధి పనులను ప్రారంభించారు. ముందుగా ఈ కార్యక్రమానికి mangalagiri రోటరీ క్లబ్ అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావు అధ్యక్షత వహించి ప్రసంగించారు. మానవులకు అన్ని విధాలా ఉపయోగపడే ప్రకృతి వనరులు, మూగజీవాలను రక్షించుకోవాలని కోరారు. గుంటూరు జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ ఓ నరసింహారావు మాట్లాడుతూ రోటరీ క్లబ్ చేస్తున్న సేవలను కొనియాడారు. ర్యాబిస్ నివారణకు, కుక్కల సంతాన ఉత్పత్తి తగ్గించేందుకు మాకు సహకరించాలని రోటరీ క్లబ్ వారిని ఆయన విజ్ఞప్తి చేశారు. ముందుగా ప్రాంగణంలో మొక్కలను నాటారు. కార్యక్రమం అనంతరం రోటరీ క్లబ్ mangalagiri అధ్యక్షులు గాజుల శ్రీనివాసరావుని వైద్యశాల డాక్టర్ సిబ్బంది సత్కరించారు. గ్రామ టీడీపీ నాయకులైన వేమూరి మైనర్ బాబును రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు సత్కరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో mangalagiri ప్రాంతీయ పశు వైద్యశాల వైద్యులు డాక్టర్ పివి శ్రీనివాసరావు, రోటేరియన్స్ అన్నే రత్నప్రభాకర్, అనిల్ చక్రవర్తి, వి శ్రీనివాసరావు, అందే మురళీకృష్ణ, ప్రగడ రాజశేఖర్, కాపురవతి సుందరయ్య, రాష్ట్ర సివిల్ సప్లై కార్పొరేషన్ డైరెక్టర్ తోట పార్థసారథి, రోటేరియన్స్ ప్రాంతీయ పశు వైద్యశాల సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున మనం ఈ ప్రాంతీయ పశు వైద్యశాల రెనోవేట్ చేసుకోవడం జరిగిందండి. ఇక్కడ స్థానిక తెలుగుదేశం నాయకులైనటువంటి కొత్తపల్లి శ్రీనివాసరావు గారు, మైనర్ బాబు గారు మనకి ఈ విషయాన్ని తెలియజేశారు. వాళ్ళు తెలియజేయగానే మా రోటరీ సభ్యులందరితో కలిసి వచ్చి ఈ ప్రాంతీయ పశు వైద్యశాలను సందర్శించడం జరిగిందండి. ఇక్కడ చాలా ఇబ్బందులుగా ఉన్నట్టు గుర్తించాము. ఈ గుర్తించిన దాన్ని మా అనిల్ చక్రవర్తి గారు, మేము, మన నిరంజన్ గుప్తా గారు, అందరం మా రోటరీ సభ్యులందరం ఇంకా అందరూ కలిసి కూర్చొని మాట్లాడుకొని దీని విధంగానైనా సరే శుభ్రంగా చేసి దాన్ని చాలా బాగా చేయాలనుకున్నామండి. అనుకున్న విధంగానే ఇది చాలా బాగా వచ్చింది. అదేవిధంగా తర్వాత ఇక్కడ లెట్రిన్స్ లేక ఇబ్బంది పడుతున్నారని, టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతున్నారని తెలియజేయడంతో అది కూడా ఏర్పాటు చేశామండి. ఈ ముఖ్యంగా ఈ కార్యక్రమం మేము ఇంత విజయవంతంగా చేయడానికి మా రోటరీ సభ్యుల సహకారం ఎంతో. అదేవిధంగా ఈ mangalagiri నియోజకవర్గం అభివృద్ధిలో నారా లోకేష్ గారు ఎంతో అభివృద్ధి చేస్తూ ఉన్నారు. ఆ అభివృద్ధిలో మేము కూడా ఒక పాత్ర అయినందుకు ఆయన స్ఫూర్తితో ఆయన చాలా వరకు అభివృద్ధి పనులు చేస్తూ ఉన్నారండి. మేము కూడా మా రోటరీ తరపున మాకు సాధ్యమైనంత వరకు ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. ఇదే విధంగా ఇక్కడ ఈ నవులూరు ప్రజలందరికీ కూడా ఈ సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తారని ఆశిస్తున్నాను. ఈ నవులూరు ప్రాంత ప్రజలు ఎప్పటికైనా ఎప్పుడైనా వాళ్ళకి ఏం కావాలన్నా మా రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వారు ముందుకొస్తారు, వాళ్ళు చేస్తారు. అలాగే మనకు ప్రతి ఒక్కరికి, సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరూ పశు సంపదను, వృక్ష సంపదను మనం కాపాడుకోవాల్సిన నైతిక బాధ్యత మనందరి మీద ఉంది. ఈ ఆవరణలో ఉన్నటువంటి ఒక్క వేప చెట్టే కొన్ని లక్షల కోట్లు చేసే విలువ చేసేంత ఆక్సిజన్ని ఈ చుట్టుపక్కల ప్రజలకంతా అందించింది. కాబట్టి వీరు కూడా ఈ శుభ్రంగా ఈ గార్డెన్ పెంచి ఇక్కడ వచ్చే రైతులందరికీ కూడా కూర్చొని విశ్రాంతి తీసుకొని ఇంత చక్కటి ప్రాంతంలో మన పశు వైద్యశాల ఉంది అని గర్వపడేలాగా చేస్తారని నేను ఆశిస్తూ, వీళ్ళందరూ చేసినందుకు వీళ్ళని అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
చేసినందుకు, అలాగే రైతులు, రైతు మహిళలు మరి ఈ హాస్పిటల్కు వస్తున్నప్పుడు వారికి వాష్రూమ్స్ కూడా ఏర్పరిచి ఒక సామాజిక కోణంలో ఆలోచించి మరి నాకు తెలిసి మరి mangalagiri చరిత్రలోనే ఈవెన్ గుంటూరులో కూడా ఈ కార్యక్రమంలో రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri వాళ్ళు చాలా ముందుండి మిగతా వారికి స్ఫూర్తిదాయకంగా నిలిచినందుకు వారికి ధన్యవాదములు. ప్రత్యేకంగా ప్రెసిడెంట్ శ్రీ గాజుల శ్రీనివాస్ గారికి మరియు ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి డిస్ట్రిక్ట్ గవర్నర్, అలాగే పాస్ట్ డిస్ట్రిక్ట్ గవర్నర్, అలాగే ఈ రోటరీ క్లబ్ మెంబర్స్ అందరికీ ఈ సందర్భంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
మీ అందరికీ తెలుసు, రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri కమ్యూనిటీలో ఉన్నటువంటి నీడ్స్ని ఎప్పటికప్పుడు అసెస్ చేయడము, వాటిని రిజాల్వ్ చేయడం కోసం ఎన్నో సర్వీస్ ప్రాజెక్ట్స్, చాలా విస్తృతమైనటువంటి సర్వీస్ ప్రాజెక్ట్స్ చేయడం మీరు చూస్తూనే ఉన్నారు. దానిలో భాగంగానే ఇక్కడ శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ వెటర్నరీ హాస్పిటల్, ఇదేంటంటే ఈ వెటర్నరీ హాస్పిటల్ దాదాపుగా చుట్టుపక్కల ఉన్నటువంటి ఒక 5-6 గ్రామాల నుంచి ప్రజలు, ఫార్మర్స్ వాళ్ళ యొక్క పెట్స్ని, అలానే బఫెలోస్, కౌస్ లాంటి వాటన్నింటినీ తీసుకొని వచ్చి వాటిని వైద్య సేవల కోసం వస్తూ ఉంటారు. ఇక్కడ సరైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ లేకపోవడం వలన వీళ్ళు ఎన్నో ఇబ్బందులు పడుతుంది తెలుసుకుని రోటరీ క్లబ్ ఆఫ్ mangalagiri దాదాపుగా ఒక 3 లక్షల పైచిలకు కాస్ట్ తోటి దాన్ని రెనోవేట్ చేయడం జరిగింది కంప్లీట్గా. ఇంత మంచి ప్రాజెక్ట్ చేపట్టినటువంటి Rotary Club of Mangalagiri president Gajula Srinivas గారు, సెక్రటరీ మురళి గారు, సర్వీస్ ప్రాజెక్ట్ డైరెక్టర్ సుందరయ్య గారు, అందరికీ కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను.
నోరు లేని మూగజీవాలకు చేసేటువంటి సేవకి ఈ ఫెసిలిటీస్ కూడా ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ బాగా చేయడానికి అవకాశం ఉంటుంది. దాన్ని mangalagiri రోటరీ క్లబ్ వాళ్ళు గుర్తించి ఈ కార్యక్రమాన్ని ఇంత బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమంగా చేయడం అనేది, ఇక్కడ టాయిలెట్ బ్లాక్ అనేది అసలు ఎవరు ఊహించలేదు అది, కానీ వాళ్ళు వీళ్ళు అవసరాన్ని బట్టి చూసి చేశారు. అలానే ఒక ప్రహరీ గోడ కొద్దిగా పడిపోయిందని చెప్పి పిలిచినందుకు చుట్టూ కాంపౌండ్ వాళ్ళు, అలానే ఇక్కడంతా మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. ఇటువంటి వాతావరణం పాజిటివ్ ఎనర్జీ ఎప్పుడైతే వస్తుందో ఆటోమేటిక్గా ఈ పశు వైద్యశాల కూడా ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతో ఇది చేసినందుకు mangalagiri రోటరీ క్లబ్ వారికి ముఖ్యంగా గాజుల శ్రీనివాస్ అధ్యక్షతన చేస్తున్నటువంటి కార్యక్రమాలు, అలానే యానిమల్ హస్బెండరీ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి డిప్యూటీ డైరెక్టర్ నుంచి అసిస్టెంట్ డైరెక్టర్ దాకా అందరూ పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషం తగ్గ విషయం.